శ్రీకృష్ణుడు ధర్మజుడి పాదాలకు నమస్కరించి, ధర్మజ, అర్జునుడి ప్రతిజ్ఞ గురించి నాకు తెలియదు. నీవు గాండీవిని నిందించినందుకు నిన్ను చంపకపోతే అతడి ప్రతిజ్ఞాభంగం అవుతుంది. చంపితే ఘోరం జరుగుతుంది. కనుక పెద్దలను దూషించుట వారిని చంపడంతో సమానం. కనుక నిన్ను దూషించమని అర్జునుడికి చెప్పాను. అందుకు నీవు మనస్తాపం చెందావు. నీ పాదాలు పట్టుకొని చెప్తున్నాను, అర్జునుడిని నన్ను మన్నించు. నేను సత్యము పలుకుతున్నాను, వినుము. ఈ రోజు అర్జునుడి చేతిలో కర్ణుడు మరణించుట తథ్యమన్నాడు కృష్ణుడు. ధర్మరాజు కృష్ణుణ్ణి లేవనెత్తి అతడి ఎదుట చేతులు జోడించి, మహాత్మా కృష్ణ, ఏ మాత్రము విచక్షణా జ్ఞానం లేక నోటికి వచ్చిన కారు కూతలు కూశాను. నా హృదయం కలకబారింది. నన్ను క్షమించి నాకు హితబోధ చేసి నిన్ను ఎన్నటికీ మరువజాలను అన్నాడు. కృష్ణుడు తలదించుకుని ఉన్న అర్జునుడిని చూసి, అర్జున, నీ అన్న ప్రసన్నుడైనాడు. అతడి అనుమతి తీసుకుని మనం యుద్ధానికి వెళదాం. కర్ణుణ్ణి చంపడమే మన ప్రథమ కర్తవ్యం. రణరంగమున వీర విహారమునరించి కర్ణుణ్ణి వధించి ధర్మజుడి మనసుకు ఆహ్లాదం కలిగించు. అసలు విషయం తెలుసుకొనక ధర్మజుడు తొందరపడి నిన్ను నిందించినందుకే కదా ఇలా జరిగింది. ఆ మాటలకు కోపించి నీవు నీ అన్నను చంపినా ఏమై ఉండేది? దైవానుగ్రహం వలన ఘోరం జరగకుండా ఆగిపోయింది అనగానే అర్జునుడు కళ్ళ వెంట ధారాపాతంగా నీరు కారుతుండగా ధర్మజుడి కాళ్ళ మీద పడ్డాడు. ధర్మరాజు కూడా అర్జునుడిని పైకి లేవనెత్తి కన్నీళ్లు తుడుచుకుంటూ గట్టిగా అర్జునుడిని హృదయానికి హత్తుకొని, అర్జున, ఆ కర్ణుడు నా విల్లు రథము విరిచి ములుకుల వంటి మాటలతో నా మనసు గాయపరిచాడు. నా శరీరాన్ని తన వాడి అయిన బాణాలతో బాధించాడు. అలాంటి దుర్మార్గుని నీవు చంపక ఉన్నా నేను బ్రతికి ఉండి ఏమి ప్రయోజనం అన్నాడు. అర్జునుడు, మహారాజా, నేను ఈ రోజు కర్ణుడిని చంపి నేలను పడవేయక నీ ముఖము చూడను. కృష్ణుడిని సారథిగా పొందిన అర్జునుడు ఆడిన మాట తప్పడు అని కృష్ణుడిని చూసి, కృష్ణ, ఈ రోజు అర్జునుడు కర్ణుడిని చంపుతాడు అని నీ మనసున సంకల్పించు. ఆ సంకల్ప బలంతో నేను కర్ణుడిని సంహరిస్తాను అన్నాడు. కృష్ణుడు తదాస్తు అన్నాడు. కృష్ణుడు, ధర్మజ, నీ తమ్ముడు అర్జునుడిని దీవించి పంపు అన్నాడు. ధర్మరాజు, అర్జున, అనాలోచితంగా నేను అన్న మాటలకు బాధపడకు. శ్రీకృష్ణుడు అనుమతితో నీవు నన్ను అన్న మాటలకు నేను బాధపడను. విజయ, నీవు కర్ణుడిని గెలిచి విజయుడివి అన్న పేరును సార్థకం చేసుకుని తిరిగిరా అన్నాడు. కృష్ణార్జునులు రథారూఢులై రణరంగమునకు బయలుదేరక అర్జునుడి మనసులో భీతి బెరకు ఆవహించాయి. అది గమనించిన కృష్ణుడు, అర్జున, నీవు అమరులకు అజేయుడువు. నీవు భుజబలము, అస్త్రబలము, దైవబలము ఉన్నాయి. నీ పరాక్రమానికి తట్టుకోలేక భీష్ముడు అంపశయ్య మీద ఉన్నాడు. ద్రోణుడు ప్రాణాలు విడిచాడు. సైంధవుడు రూపుమాసిపోయాడు. ఇక మిగిలింది కర్ణుడు. అతడిని చంపి సుయోధనుడి నమ్మకాన్ని వమ్ము చెయ్యి. అతడిని నమ్మే సుయోధనుడు ఈ ఘోర నరమేధానికి దిగాడు. ఇంకా కృపాచార్యుడు, అశ్వత్థామ, శల్యుడు, కృతవర్మ కూడా చావవలసిన వారే. కృపాచార్యుడిని, అశ్వత్థామను బ్రాహ్మణులని వదిలినా కృతవర్మను నా బంధువని వదలకు. శల్యుడు మీ మేనమామ, అతడు పరుల పక్షాన ఉన్నందున చంపతగిన వాడే. కర్ణుడు మీ కష్టాలకు మూలకారకుడు కనుక లక్షాగృహ దహనము, కపటజూదము, పాండవసతికి జరిగిన అవమానము, ఇంకా సుయోధనుడు చేసిన సమస్త అకృత్యములకు మూలము అతడే. కర్ణుడు సభలో ద్రౌపదిని అన్న మాటలు దుస్సాహము, అవి నీవింకా మరువలేద కదా. నీ మగులు నిన్ను జూదమున ఓడి చేతకాక చేతులు ముడిచి కూర్చున్నారు. ఈ కురుసభలో మగటివి గల మగవాడివి మగనిగా ఎన్నుకో అన్నది కర్ణుడే. నేను సంధికై వెళ్ళిన సమయాన సుయోధనుడికి అతడి తమ్ముళ్లకు నా పైన పగ రగల్చిన నన్ను బంధింపవచ్చుటకు కారణం కూడా కర్ణుడే. లోక భీకరంగా పోరు సలుపుతున్న నీ కుమారుడు అభిమన్యుడి విల్లు విరిచి అతడి మరణానికి కారకుడైంది కూడా కర్ణుడే. నీవు కర్ణుడిని చంపినా మిగిలిన రాజులు చావక మిగిలిన ధృతరాష్ట్ర కుమారులు నీ ఎదుట ఇక నిలవరు. విజయలక్ష్మి మిమ్ము వరించగలదు అన్నాడు అర్జునుడు. కృష్ణ, నీ తోడు ఉండగా నాకిక కావలసినది ఏముందయ్యా? ఈ రోజు నా చేతిలో కర్ణుడి చావు తథ్యము. నా ప్రతాపానికి సుయోధనులు కపట జూదం ఆడించినందుకు విచారించాలి. కర్ణుడి మరణం చూసి నాడు విదురుడి మాట విననందుకు కలతపడాలి. ధృతరాష్ట్ర కుమారులు కర్ణుడి వధ చూసి రాజ్యం మీద ఆశ వదులుకోవాలి. కర్ణవధ విన్న నా అన్న ధర్మజుడి ముఖంలో ఆనందం చూడాలి అన్నాడు అర్జునుడు. అప్పటికి వారు రణరంగం సమీపించారు. యుద్ధం ఘోరంగా జరుగుతుంది. ఇరుపక్షాల వారు ప్రాణాలకు తెగించి పోరాడుతున్నారు. కర్ణుడి కుమారులతో ఒకడు ఉత్తమౌజుడి చేతిలో మరణించాడు. అది చూసిన కర్ణుడు ఉత్తమౌజుని రథాశ్వములను కేతనములు నరికాడు. ఉత్తమౌజుడు కత్తి తీసుకుని తనకు అడ్డంగా వచ్చిన కృపాచార్యుడి రథాశ్వములను నరికి వెంటనే శిఖండి రథం ఎక్కాడు. ఇంతలో అశ్వత్థామ కృపాచార్యుని తన రథము మీద ఎక్కించుకుని తీసుకువెళ్ళాడు.